Mega power star Ram Charan హీరోగా దర్శకుడు బుచ్చిబాబు దర్శకత్వంలో రూపొందుతున్న చిత్రం పెద్ది. బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ కథానాయిక ఈ సినిమాలో. Mythri movie makers, Vriddhi cinemas, Sukumar writing సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్నాయి ఈ సినిమాని. గ్రామీణ నేపథ్యంలో క్రికెట్ బ్యాక్డ్రాప్లో ఈ సినిమా సిద్ధమవుతున్నట్లు ఇప్పటికే పలు సందర్భాల్లో వార్తలు వచ్చాయి. ఇదిలా ఉండగా సినిమా రిలీజ్ డేట్ను ప్రకటిస్తూ తాజాగా చిత్ర బృందం స్పెషల్ గ్లిమ్స్ని విడుదల చేసింది. శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించుకొని టీం రిలీజ్ చేసిన వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. Ram Charan acting, Buchibabu making, Rahman music సినీ ప్రియులు ప్రశంసల వర్షం కురిపిస్తూ ఉన్నారు. బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం బ్లాక్ బస్టర్ కావడం పక్కా అని అంటున్నారు. ముఖ్యంగా గ్లిమ్స్ చివరిలో చూపిన షాట్ గురించి అందరూ చర్చించుకుంటూ ఉన్నారు. మరోవైపు ఈ గ్లిమ్స్ ఇలా ఉండగా దీనిపై తాజాగా బుచ్చిబాబు సానా కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో తీస్తున్న పెద్ది సినిమా ఆద్యంతం ఆకట్టుకోబోతోంది. ప్రతి షాట్ వైరల్ అవుతోంది. లేటెస్ట్గా రిలీజ్ చేసిన ఒక గ్లిమ్స్తో ఇలా అయిపోతే ఎలా? రాబోయే రోజుల్లో ఆట ముందుంది. పాన్ రికార్డ్స్తో ఒక ఆట ఆడుకుంటా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట బుచ్చిబాబు సానా గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఇటీవల నటించిన గేమ్ చేంజర్ సంక్రాంతికి వచ్చి అద్భుత ఘన విజయం సాధించిన విషయం మనకందరికీ తెలిసిందే. డైరెక్టర్ శంకర్ డైరెక్షన్లో ఈ సినిమా మన ముందుకు వచ్చింది.